హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యకరమైంది కూడా, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇంతకుముందు పెద్దలు తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని అని సామెత చెప్పేవాళ్ళు కదా పెద్దలు. అంటే రుచిలో గారెలకు మరేవి సాటిరావు. నవరసాలు కలగలిసిన భారతాన్ని కథగా వింటే ఎంత రుచ్యంగా ఉంటుందో, అందులోనూ ఈ గారెలు తింటే, ఇవి మినపగారెలు కాదండి. ఈ గారెలు రుచి గురించి మీకు చెప్పడానికి మినపగారెలు ప్రతి ఒక్కరూ తింటారు. అలసంద గారెలు కరకరలాడుతూ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కానీ త్వరగా దొరకవన్నమాట ఈ పిల్లి పెసర్లు అనేవి. గారెలందు పిల్లి పెసర గారెలు వేరయ్యా అని గుర్తు చేయటానికి నా చిన్నతనంలో అయితే ఈ పిల్లి పెసర్లు మా పొలంలోనే పండేటివండి. మా అమ్మ వాళ్ళు ఎక్కువగా గారెల కన్నా కూడా ఈ ఆరోగ్యకరమైన పిల్లి పెసర గారెలు ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు. అందుకే ఆ రుచిని మళ్ళీ గుర్తు చేసుకోవటం కోసం నేనైతే మా ఇంట్లో ఎక్కువగా ఈ పిల్లి పెసర గారెలే చేసుకొని తింటానండి. నేను మీకు ఎక్కువ బ్యూటీ ప్రోడక్ట్స్ చూపిస్తాను కాబట్టి, వంటలు ఎక్కువ చూపించను కాబట్టి మీ ముందుకు నేను తీసుకురాలేకపోయాను. ఇప్పుడు నేను ఈ కరకరలాడే పిల్లి పెసర గారెలు నేను మీకు షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఫుల్ వీడియో కావాలి అని అంటే కనుక నేను ప్రాసెస్ మొత్తం నీట్గా మీకు చేసి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. కావాలి అనుకునే వాళ్ళు ఫుల్ వీడియో చూడాలి, ఈ పిల్లిపెసర గారెలు ఎలా తయారు చేస్తారు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేస్తే కనుక, మరీ ఎక్కువ కామెంట్స్ వస్తే నేను ఈ వీడియోతో మీ ముందుకు వస్తానండి. చూడండి, కొన్ని నేను చిల్లు పెట్టి చేశాను, కొన్ని మధ్యలో హోల్ లేకుండా చేశాను కదండి. ఇవేంటంటే మన మినపగారెల్లాగా జిగురు ఉండదన్నమాట, వీటికి విడిపోతాయి. అందుకని హోల్ పెడితే గ్యాప్ ఎక్కువ వచ్చి గారె సరిగ్గా రాదేమోనని కొన్ని అయితే హోల్ లేకుండా వేశాను, కొన్ని హోల్తో. అదిగో చూడండి, పొగలు వస్తా లోపల బాగా ఉడికిపోయి కమ్మని రుచితోటి మనం తిన్నా కూడా బాగా ఈజీగా అరిగిపోతాయండి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా అంత ఇష్టంతో తింటారు ఈ పిల్లి పెసరగారెలు అనేవి. అలాంటివి ఒక్క చట్నీతోటే తినటం మీకు తెలిసి ఉంటుందండి. అలా కాకుండా నల్ల కారం అండి, మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఈ నల్ల కారంలో బాగా మనం ఇంట్లో మంచి నెయ్యి కాగబెట్టుకొని ఆ నెయ్యి వేసుకొని ఈ నల్ల కారంతో ఈ పిల్లి పెసర గారెలు అద్దుకొని తింటుంటే ఉంటుంది ఆ రుచి. గారెలందు పిల్లి పెసర గారెలు వేరయ్యా అని ఇది గుర్తుకొస్తుందన్నమాట. అస్సలు ఒక్కొక్కరు పది గారెలు తింటారండి. మినపగారెలు అయితే అన్ని తినలేరు కదా, అంత రుచిగా ఉంటాయి ఈ గారెలు. మీరు కూడా పిల్లి పెసర్లు దొరికితే ఒకసారి ట్రై చేయండి, సూపర్ సూపర్గా ఉంటాయి. పిల్లి పెసర గారెలు చూశారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు.